కడప జిల్లా ప్రొద్దుటూరులో నిన్న జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి ఎటువంటి చట్టబద్ధత లేదని ఎమ్మెల్యే వరదరాజులారెడ్డి వ్యాఖ్యానించాడు. దాదాపు టీడీపీకి చెందిన పదహారు మంది కౌన్సిలర్లు సమావేశానికి హాజరు కాలేదని ఆయన గుర్తు చేశారు. కమిషనర్కు క్షమాపణ చెప్పాలని వైసీపీ చైర్మన్లు, కౌన్సిలర్లు నిరసన చేపట్టారు. మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు కమిషనర్ను గెలిచారు కాబట్టి కౌన్సిల్ హాల్ హాజరయ్యారని, క్షమాపణ చెప్పడానికి కాదని ఎమ్మెల్యే వరదరాజురెడ్డి అన్నారు. ఎగ్జిబిషన్ వల్ల మున్సిపల్ ఆదాయానికి గండి కొట్టే పరిస్థితి తీసుకురామని ఆయన తెలిపారు.
నిన్నటి దినము మున్సిపల్ సమావేశానికి జరిపి అజెండాలో తీర్మానాలన్నీ ఆమోదించినట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. మామూలుగా కౌన్సిల్ సమావేశం తొమ్మిదవ తారీఖున ఉండింది. తొమ్మిదవ తారీఖు సమా సమావేశము జరగలే. జరగపోయిన తర్వాత వాళ్ళు రాత్రి అక్కడనే కూర్చొని సమావేశం పెట్టాలని నిన్న మన మున్సిపల్ కమిషనర్ గారు రండి, మీరు మీరు వస్తే ఒక పది నిమిషాల్లో మేము కూర్చుంటే మేము ఏదో చెప్పి వెళ్ళిపోతామని వాళ్ళందరూ బ్రతిమలాడి పిలుచుకొని సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది. సమావేశానికి శాంటిటీ ఉండదు, చట్టబద్ధత ఉండదు. ఎందుకంటే మేము మా కౌన్సిలర్లు దాదాపు పదహారు మంది కౌన్సిలర్లు, మేము వాళ్ళందరూ ఆ సమావేశానికి హాజరు కాలే. తొమ్మిదో తేదీ సమావేశానికి మేమందరం హాజరైనాం. హాజరైన సందర్భంగా వాళ్ళందరూ సమావేశం జరపకుండా కమిషనరు క్షమాపణ చెప్పాలా అనే దాని మీద చాలాసేపు ఒక అర్ధగంట సేపు వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. దాని మీద మేము చాలాసేపు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు ఏదైనా ఉన్నతాధికారులకు మీరు ఫిర్యాదు చేసుకోండి, లేదా కమిషనర్ మీద ఏదైనా కూడా మీరు ఎవరు ఏం చేసుకున్నా ఆయన పై అధికారులు ఉన్నాడు, ఆర్డీ ఉన్నాడు, డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నాడు, ఆయనకు ఫిర్యాదు చేసుకోమని చెప్పినా వాళ్ళు వినకుండా గొడవ చేస్తా వచ్చి పోడియం దగ్గర కూర్చోవడం జరిగింది. మేము కూడా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మేము బయటికి వెళ్ళిపోయినాం. కమిషనర్ గారు కూడా మాతో పాటు వచ్చినారు. ఎందుకంటే సమావేశం జరగలేదు కాబట్టి ఆయన బయటికి రావడం జరిగింది. కాబట్టి మళ్ళీ వాళ్ళందరూ రాత్రి అక్కడే.